హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కర్ణాటక రైతు బిడ్డ. కర్ణాటకలో టమాటా చెట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి చూసి. కొంతమంది అడుగుతున్నారు కదా పంటలు ఎలా ఉన్నాయో చూపించండి అని. చూడండి, ఇలా కాపు కాసింది. మాదైతే సోహనార. చూస్తున్నారు కదా, కాపు ఏమో బాగుంది. ఇప్పుడిప్పుడే వానలు చాలా అయిన కొద్దీ ముదురొస్తుంది ఇట్లా. ఇప్పుడైతే ముదురుకైతే ఈ పొద్దు అయితే మందు కొడుతున్నాము. చూడండి, ఇప్పుడైతే చిగురు బాగా పగులుతుంది. ఒక్కొక్క తావ ముదురొచ్చింది. ముదురు రాకుండా ముందైతే కొడుతున్నాము. చూడండి ఎంత పొడవు పెరిగిందో, నేను కూడా కనపడలేదు, అంత పొడవు అయితే పెరిగింది మా తోట. మీ కల్లా పంటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను కూడా మీ రైతు బిడ్డనే. చూస్తున్నారు కదా, కూలిపాట్లు అయితే చూ కూలోళ్ళు కూలిపాట్లు అయితే దినానికి ఐనూరు రూపాయలు, ఆరు గంటల ఇంకా ఆరు గంటల వరకు ఐనూరు రూపాయలు అయితే ఇస్తున్నాము. టమాటా రేట్లు చూస్తే నూరు నూట యాభై పోతున్నాయి. ఏం గిట్టుబాటు ఏం లేదు. రైతన్న సంపాదించేది అంత బీరిన్నే, పోగొట్టుకునేది అంత బిరిన్నే. చూస్తున్నారు కదా, ఇలా ఉంది మా పంట అయితే. మాది టోటల్ నారంతా వచ్చేసి ఏడు వేల ఐనూరు నారు పుట్టింది.
హాయ్ ఫ్రెండ్స్, మేము ముందు కొడతాము ఇక్కడ.
చెప్పా, నీకు చెప్పే కాయల్లా.
హాయ్ ఫ్రెండ్స్, మా సాహా తోట ఎంత బాగుంది చూడండి.
చూస్తున్నారు కదా, ముందైతే కొడుతున్నాము. మీకల్లా పంటలు ఇలానే ఉంటాయా? ఉంటే కామెంట్ చేయండి. వాచింగ్ టైం అయితే నా ఛానల్లో తక్కువగా ఉంది వాచ్ అవర్ అయితే. ప్లీజ్ కంప్లీట్ కావాలని దేవుని అయితే కోరుకుంటున్నాను. సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లనే కొంతమంది ఛానల్ అయితే మోనిటైజేషన్ అయినాయి. నా ఛానల్ ఇంకా కాలేదు. చెప్పొచ్చినా చెప్పకూడదో తెలియదు కానీ వీడియోలో అయితే చెప్తున్నాను. మీ రైతు బిడ్డ కష్టం అదే. ప్రతి ఒక్క పనిలోనూ వేస్తున్నాను వీడియోలు, కానీ వాచ్ అవర్స్ అయితే తక్కువగా ఉన్నారు ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? చూస్తున్నారు కదా, ఇంకా హైట్ చాలా అయిపోయింది తోట.
మా పక్క తోటలోనూ బాగుంది. ఇప్పటికైతే ఈ క్లైమేట్లో వానలకైతే బాగానే ఉన్నాయి. మొన్నటి వరకు మంకు మంకుగా ఉండే తోటలు ఈ క్లైమేట్కి ఈ వానలకి కొంచెం ముద్ర అనేది వచ్చింది, కానీ చూస్తే బాగానే ఉన్నాయి తోటలు. ముద్ర రాకుండా గెజ్జి కానీ రాకుండా కాపాడుకోవాలి అంతే తోటలని. చూస్తున్నారు కదా మా తోట అయితే ఈ సతి కూలోళ్ళు మొన్న కూడా ఇరవై ఐదు మంది కూలోళ్ళు అయితే పుట్టినారు. ఈ సతి అయితే ముప్పై మంది కూలోళ్ళు అయినా చాలరు అనుకుంటున్నాను. కూలిపాట్లు వచ్చేసి పొద్దుట ఇంకా సాయంత్రం వరకు ఐనూరు రూపాయలు అంటే కూలోళ్ళ పనే మేలు అనిపిస్తుంది. పంటలు పెట్టే కన్నా అట్లా కూలి చేసే వాళ్ళ పనే ఆరాం అనుకుంటాను. గిట్టుబాటు ధరలు ఏమీ వస్తుండలేదు. ఇప్పుడు కొత్తగా పీకుతున్న వాళ్ళు కూడా నూరు నూట యాభై పోతున్నాయి కాయలు. ఎప్పుడు రేట్లు ఎక్కుతాయో ఎప్పుడు రైతు రాజు అవుతాడో తెలియదు. చిగురైతే ఇలా పగులుతుంది, పూత అయితే ఇలా ఉంది. పూత కూడా కొంచెం డ్రాప్ అవుతుంది. డ్రాప్ కాకుండా మందు కొడుతున్నాను. మీరే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరైతే బిడ్డ బాయ్.